پتي ناهي تيجي ناهي کيتا پتي ناهي تيجي ناهي کيتا پتي ناهي దేశవ్యాప్తంగానే ఒక చారిత్రాత్మకమైనటువంటి ఈరోజు ఇప్పటికీ చరిత్రలు నిర్చిపోయే విధంగా తెలంగాణ రెండో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఎన్నికల హామీల మేరకు ఏదైతే బీసీల ఒక ప్రాముఖ్యత పెంపొందించే విధంగా బీసీల జనగణ చేపడతా అని చెప్పని ఎన్నికల హామీలు వరంగా ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో ఆ హామీ ఎన్నికల ముందు బీసీ కార్పొరేషన్ కొరకు ఏర్పాటు చేస్తే పొన్నబాకర్ గారి నాయకత్వంలో జరిగినటువంటి ఈ జనగణ కార్యక్రమాన్ని ఈరోజు ఉస్మాబాద్ ప్రాంత ప్రజలు ఎన్ను ఎన్నుకున్నటువంటి మన వ్యక్తి ప్రేత నాయకుడు పొన్నబాకర్ గారు బీసీ సంక్షేమ శాఖతో పాటు రవాణా శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత మొదటి అసెంబ్లీ విడత కార్యక్రమంలోనే ఇక్కడ ఏ కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టినటువంటి చెప్పినటువంటి హామీ ఏది ఉందో దానికి అనుగుణంగా ఈరోజు బీసీ జనగర కార్యక్రమాన్ని బిల్లు ప్రవేశపెట్టడం జరిగింది ఇంత జాగ్రత్త ఘటనలో భాగంగా ఉస్మాబాద్ ప్రాంత ప్రజల ఆశీస్సులతో ఉన్న గారి గారికి అవకాశాన్ని ఇచ్చినటువంటి ప్రాంత ప్రజలు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ ఉన్న గారికి ప్రవేశపెట్టే విధంగా అవకాశం కల్పించడం కూడా ఒక ఘట్టం మన తెలంగాణ అసెంబ్లీలో ఏర్పాటు చేయను అది ఏంటంటే ఎన్నో సంవత్సరాలుగా చిరకాల స్వప్నంగా మిగిలిపోయిన బీసీల కులగణన బిల్లు మన బీసీ సంక్షేమ శాఖ మంత్రి మన నియోజకవర్గ శాసన సభ్యులు ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో బిల్లు పాస్ చేయడం జరిగింది దీనికి సంబంధించిన మన రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి గారికి మరి అదేవిధంగా తెలంగాణ అసెంబ్లీ అందరికీ కూడా మా ఉస్మాబాద్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాము బీసీల ఐక్యంగా ఉండాలని కొండం ప్రభాకర్ పుష్వాలనే ఈ బిల్లు ఆమోదించబడిందని కొండం ప్రభాకర్ గారికి ప్రత్యేకంగా మా ఉస్నాబాద్ బీసీ కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాము